పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాలో న్యాయ విద్యార్థినిపై జరిగిన సామూహిక అత్యాచార ఘటన దేశవ్యాప్తంగా తీవ్ర కలకలం రేపుతోంది. పెళ్లి ప్రతిపాదనను తిరస్కరించిందనే కక్షతోనే ప్రధాన నిందితుడు అధికార టీఎంసీ విద్యార్థి విభాగం నేత ఈ దారుణానికి ఒడిగట్టినట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. ఈ కేసులో ఇప్పటికే ప్రధాన నిందితుడితో పాటు మరో ముగ్గురిని పోలీసులు అరెస్ట్ చేశారు.
కోల్కతాలోని ఆర్జీకర్ హాస్పిటల్లో జరిగిన ఘటన తర్వాత అదే స్థాయిలో సంచలనం కలిగిస్తున్న న్యాయ విద్యార్థినిపై అత్యాచారం వెస్ట్ బెంగాల్లో రాజకీయ దుమారం రేపుతోంది. కస్బా ప్రాంతంలోని లా కాలేజీలో ఫస్ట్ ఇయర్ చదువుతున్న బాధితురాలని నిందితులు సెక్యూరిటీ సిబ్బంది గదిలోకి లాక్కెళ్లి బంధించారు. అనంతరం ఆమెపై సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. వారి బారి నుంచి తప్పించుకోవడానికి బాధితురాలు ప్రయత్నించింది. హాకీ స్టిక్తో ఆమెపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. ఈ దారుణాన్ని బయటకు చెబితే ఆమె తల్లిదండ్రులపై తప్పుడు కేసులు బనాయించి జైలుకు పంపుతామని ప్రధాన నిందితుడు బెదిరించినట్లు బాధితురాలు తన వాంగ్మూలంలో పేర్కొంది. మరోవైపు బాధిత విద్యార్థినికి నిర్వహించిన వైద్య పరీక్షల్లో ఒళ్లు గగుర్పొడిచే వాస్తవాలు వెలుగుచూశాయి. ఆమెపై సామూహిక అత్యాచారం జరిగినట్లు వైద్యులు ధృవీకరించారు. నిందితులు అత్యంత పాశవికంగా ప్రవర్తించినట్లు రిపోర్టులో తేలింది. బాధితురాలి మెడ, ఛాతి భాగాలపై పదునైన పంటిఘాట్లున్నాయి. గోళ్లతో రక్కిన ఆనవాళ్లు స్పష్టంగా ఉన్నాయంటున్నారు డాక్టర్లు. ఈ కేసులో ప్రధాన నిందితుడు మనోజిత్ మిశ్రా అదే న్యాయ కళాశాల పూర్వ విద్యార్థి. ప్రస్తుతం న్యాయవాదిగా పనిచేస్తూ అదే కాలేజీలో ఒప్పందం అధ్యాపకుడిగా కూడా కొనసాగుతున్నాడు. అతనికి తృణమూల్ కాంగ్రెస్ పార్టీతో సన్నిహిత సంబంధాలున్నాయి. టీఎంసీ విద్యార్థి విభాగానికి దక్షిణ కోల్కతా జిల్లా ప్రధాన కార్యదర్శిగా కూడా పనిచేస్తున్నాడు. దీంతో ఈ ఘటన రాజకీయంగా తీవ్ర దుమారం రేపుతోంది. ఈ కేసులో మిశ్రాతో పాటు ఇద్దరు సీనియర్ విద్యార్థులను, వారికి సహకరించిన కాలేజీ సెక్యూరిటీ గార్డును కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. దీంతో ఈ కేసులో అరెస్టైన వారి సంఖ్య నాలుగుకు చేరింది. వారి మొబైల్ ఫోన్లను పోలీసులు సీజ్ చేశారు. ఈ కేసుపై పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపట్టారు. గతంలో ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో జరిగిన అత్యాచార ఘటన మరువక ముందే మరో గ్యాంగ్ రేప్ జరగడంపై బెంగాలీలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదు, ప్రధాన నిందితుడు మనోజ్జిత్ మిశ్రాకు అధికార పార్టీతో సంబంధాలు ఉండడంతో కేసును నీరుగార్చే ప్రయత్నం చేస్తారని ఆరోపిస్తున్నారు.